విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. కేశినేని భార్య పావని, పెద్ద కుమార్తె హైమ, నాని అల్లుడు కాజా రఘులు ప్రచారంలో భాగమయ్యారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. విజయవాడ పార్లమెంటు అభ్యర్థికి బాటలు వేయాలంటే జగన్ మరోసారి అధికారంలోకి రావాలని కోరారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. అసెంబ్లీతో పాటు ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించాలని అభ్యర్థించారు.
కోర్టులో వచ్చాము. నేను, నాని గారు వాళ్ళ మిసెస్ పావని గారు, నేను వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ని వచ్చాము. ఇక్కడికి వస్తే అందరూ మీ వెనకే ఉన్నాము, మీతోనే ఉన్నాము అని అంటున్నారు. ఇక్కడ అభివృద్ధి చాలా బాగా చేశారని చెప్పి అంటున్నారు. శ్రీనివాస్ గారు వచ్చిన ఈ కొద్ది రోజుల్లోనే చాలా బాగా నియోజకవర్గాన్ని పూర్తిగా అర్థం చేసుకొని వీళ్ళకి ఏం కావాలి ఏంటి అని ముందుగా ఆలోచించి వీళ్ళకి ఇది కావాలి, రోడ్లు చాలా ఇదిగా బాగు చేయించి.
మన డివిజన్ ఇన్ఛార్జ్ కొండా గారు, అట్లాగే స్థానిక నాయకులందరూ కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ తరఫున మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యేగా, అట్లాగే కేశినేని నాని గారికి ఎంపీగా అందరికీ ఓట్లు అడగటానికి వచ్చామన్నమాట. అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. తప్పనిసరిగా జగన్ గారిని గెలిపించుకుంటామండి అని చెప్తా ఉన్నారు. అట్లాగే మీరు గడిచిన కొన్ని వారాలుగా చూస్తూ ఉంటే ప్రజల్ని భయభ్రాంతులను చేస్తూ ఉన్నారు ప్రతిపక్షం. ఏమీ లేకుండానే ఎట్లా అయినా కానీ ఈ కూటమికి ఓటమి తప్పదు అని వాళ్ళకి అర్థమయ్యి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఏదో ఒక రకంగా ఇన్నోసెంట్ పీపుల్ అందరూ ఓట్లని గ్రాబ్ చేయాలనే ఆలోచనతోటి రకరకాల ఎత్తులు పన్నుతూ ఉన్నారు టీవీల్లో, మీడియాలో, సోషల్ మీడియాలో, అట్లాగే ప్రచార కార్యక్రమాల్లో కూడా. కానీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంది ఏంటంటే, ఏదైతే ఈ ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడో అట్లాగే ఈ కూటమి ఉందో, ఎంతమంది ఎన్ని పార్టీలు అయితే కలిసి వచ్చినా కానీ ఆ కూటమి తప్పనిసరిగా ఓటమి చెందుతుంది.